జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోనే శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల ఆధ్వర్యంలో స్వదేశీ వస్తు వాడకంపై 2K పరుగు నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ స్వీతి అనూప్ మాట్లాడుతూ, నేటి దేశ పరిస్థితులలో మనం అందరం స్వదేశీ వస్తు వాడకంపై అవగాహన కలిగి ఉండాలని, దీని కొరకు సరస్వతి శిశు మందిర్ ఈ రోజు స్వదేశీ సంకల్ప పరుగు 2K run నిర్వహించడం చాలా ఆహ్వానించదగ్గ పరిణామమని, ఇట్టి విషయంలో అందరం కూడా స్వదేశీ వస్తువులు వాడుతూ మన దేశ అభివృద్ధిలో భాగస్వాములం కావాలని ఆమె కోరారు. అలాగే పాఠశాల ప్రబంధకారిణి అధ్యక్షులు డాక్టర్ వేముల రవికిరణ్ మాట్లాడుతూ, నేటి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మన దేశం నాలుగవ స్థానంలో నుండి మూడో స్థానానికి వెళ్లడానికి ఇట్టి స్వదేశీ వస్తువు వాడకం చాలా అవసరమని, మనమందరం కూడా స్వదేశీ వస్తువులనే ఎక్కువగా వాడాలని, తద్వారా మన దేశ ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని ఆయన చెప్పారు. అలాగే ఈ నెలలో వివేకానంద స్వామి జయంతి మరియు సుభాష్ చంద్రబోస్ జయంతి పురస్కరించుకుని ఇట్టి స్వదేశీ సంకల్ప పరుగు నిర్వహించుకోవడం చాలా గర్వకారణమని ఆయన తెలిపారు. ఇటీ కార్యక్రమంలో డాక్టర్ స్వీతి అనూప్, డాక్టర్ వేముల రవికిరణ్, డాక్టర్ ఒడ్నాల నరేష్ మరియు ప్రబంధకారిణి కార్యదర్శి వనపర్తి చంద్రమోహన్, కోశాధికారి నీలి శ్రీనివాస్, సమితి ఉపాధ్యక్ష కార్యదర్శులు వడ్లకొండ రాజు గంగాధర్, చెట్పల్లి శంకర్ మరియు ప్రబంధకారిణి సభ్యులు అందే శివప్రసాద్, కొత్త సందీప్, పిస్కా రమేష్ మరియు ఆర్ఎస్ఎస్ కోరుట్ల ప్రముఖ గట్ల ప్రవీణ్, ఆర్ఎస్ఎస్ పెద్దల గట్ల శివకుమార్, అల్లాడి మహేష్ మరియు పాఠశాల ప్రధానాచార్యులు గోపు వెంకటేష్ మరియు ఆచార బృందం, పోషకులు మరియు విద్యార్థిని విద్యార్థులు సుమారు 250 మంది పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఇటీ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పాఠశాల తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
కోసం, ధర్మం కోసం. ఇప్పుడు డాక్టర్ స్వీతి అనూప్ గారు మా IMA state women wing chairman మరియు స్వదేశీ విజ్ఞానాన్ని పెంపొందించుకొని మళ్ళీ మన భారత్ విశ్వగురు కావడానికి ఇది ఒక ముందడుగు వేయాలని. స్వామి వివేకానంద జయంతి జరిగింది. ఆయన యువత జాతీయ యువజన దినోత్సవం, భారతదేశ గొప్పతనం గురించి వాళ్ళు ఎంతో పాటుపడ్డారు. వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని శ్రీ సరస్వతి శిశు మందిర్ ఆధ్వర్యం. ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలో మీరు చూస్తున్నారు, అమెరికా యొక్క ఆధిపత్యం కావచ్చు మరియు అల్లకల్లో
చేసిన పుర ప్రముఖులకు, సరస్వతి శిశు మందిర్ ప్రబంధకారిణి ప్రెసిడెంట్ డాక్టర్ రవికిరణ్ గారు, సెక్రటరీ చంద్రమౌళి గారు, ట్రెజరర్ శ్రీనివాస్ గారు మరియు మాతాజీలు, స్టూడెంట్స్, పార్టిసిపేట్ చేసిన మరి సపోర్ట్ చేసిన అందరికీ ఈరోజు నాకు ఈ అవకాశాన్ని, మీతో పాటు పాల్గొనే అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈరోజు స్వదేశీ దౌడ్, స్వదేశీ సంకల్ప్ దౌడ్, జనవరి 12th యువా దివస్ అంటే వివేకానంద జయంతిని పురస్కరించుకొని జనవరి 12th నుంచి మొదలుకొని 23rd జనవరి పరాక్రమ్ దివస్ వరకు యావత్ భారతదేశం పాల్పంచుకుంటుంది ఈ దౌడ్లో, ఈ రన్లో. Local entrepreneurship, usage of local products and the importance of courage, discipline and service is the main theme of this run. ఈ రన్లో పాల్గొని స్వదేశీ సంకల్ప స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దీనివల్ల ఇండియన్ ఎకానమీ మెరుగుపడడమే కాకుండా మోడీజీ పిలుపునిచ్చిన ఆత్మనిర్భర్ భారత్, vocal for local, make in India, ఈ నినాదాలన్నిటితోటి ఇండియన్ ఎకానమీ కూడా బలపడుతుంది. ప్రపంచంలో మరొకసారి ధనిక, సంపన్న, సమృద్ధి కలిగిన దేశంగా పేరు పొందుతుందని ఆశిస్తున్నాం. మరి ఈ రోజు పాల్గొన్న పిల్లలందరూ ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తారని మరొకసారి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.